సిద్దిపేట జిల్లా బార్ కౌన్సిల్లో ఎమ్మెల్సీ అభ్యర్థి చిన్న కృష్ణారెడ్డి విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. సిద్దిపేట జిల్లా బార్ కౌన్సిల్లో ఉమ్మడి మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా లాయర్లతో తెలంగాణ యువశక్తి ఎమ్మెల్సీ అభ్యర్థి రిటైర్డ్ ప్రొఫెసర్ చెన్నా కృష్ణారెడ్డి సమావేశం నిర్వహించారు. దుబ్బాక, మిరుదొడ్డి పలు మండలాలలో ప్రైవేట్ పాఠశాలలో విస్తృత ప్రచారంను కొనసాగించారు. తెలంగాణ యువశక్తి ఎమ్మెల్సీ అభ్యర్థి రిటైర్డ్ ప్రొఫెసర్ చెన్నా కృష్ణారెడ్డి మాట్లాడుతూ రిటైర్మెంట్ తర్వాత ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో విద్య, వైద్య, ఆరోగ్య, వ్యవసాయ, ఉద్యోగుల, కార్మికుల, నిరుద్యోగుల సమస్యలపై అవగాహన కలిగి అందరికీ అందుబాటులో ఉండి మొండి పట్టుదలతో సమస్యల పరిష్కారానికై కృషి చేసే దృఢ సంకల్పంతో ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నానని తెలిపారు. తన సీరియల్ నెంబర్ ఇరవై ఏడుకి మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
నేను ఈ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ కౌన్సిల్ మెంబర్ నాకు అగాధమైన అనుభవం ఉంది. ఎందుకంటే దేశం అందరూ నా దగ్గరికి వస్తారు, వాళ్ళతో నేను చాలా నేర్చుకున్నాను. నేను నాతో నేను నేర్చుకోను, నేను స్టూడెంట్తో నేర్చుకున్నాను. నా ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ బలం ఉంటుంది, తెలంగాణ యూనివర్సిటీ బలం, మిత్రుల బలం కూడా ఉంటుంది. నాకు మంచి అవకాశాలు ఉన్నాయి. మీరందరూ ఓన్ చేసుకుంటే నేను తప్పకుండా కొంచెం చట్టసభలు ఉన్నాయి. పైసలు ఉన్నోడే గెలవాలని కాదు, పొలిటికల్ పార్టీలకు బుద్ధి చెప్పాలంటే, ఎందుకంటే ఫ్యూచర్లో వాళ్ళు మంచి అభ్యర్థిని చూడాలంటే రవీందర్ ఇష్టం ఉంటాడు. రవీందర్
మీకు వస్తే ఒక ఫ్యామిలీ వస్తే అందరూ పాత వాళ్ళు అందరూ కనబడతారు.
నాకు తెలుసు, వాళ్ళ వాళ్ళందరూ బాగా తెలుసు, నాకు తెలుసు, వాళ్ళ వాళ్ళందరూ బాగా తెలుసు. మా మా బాపు వీళ్ళకి ఇద్దరు
Knowledge is not there. ఒక వ్యక్తికి ఎడ్యుకేషన్ ఉండడం కాదు, ఎడ్యుకేషన్ ఐడియాస్ కూడా ఉండాలి. అది దీన్ని మనం ఫుల్ఫిల్ చేయడానికని చెన్నకృష్ణయ్య గారు చాలా సేవాభావం గల వ్యక్తి, మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అని మేము అందరం పనిచేస్తాము స్వచ్ఛందంగా. We are not political leaders. All together pulled him to contest this post. నేను ఆయన ఆయన లాక్కర్, మేము ఉన్నాం, పనిచేస్తాం. సరికొత్త రాజకీయాలకు మనమే పునాది వేద్దామనే ఉద్దేశం చేత మేము అందరం తిరుగుతాము. ఇక్కడే కాదు, మీకు ఇప్పటి వరకు మీకు క్యాండిడేట్ అయితే రాకపోవచ్చు మీ స్కూల్ కాలేజీలో, మేము ప్రతి ఒక్కరిని మేధావులను, లెక్చరర్స్ను, టీచర్స్ను అందరినీ డైరెక్ట్ కలుద్దామని వెళ్తుంటాం. అసలు మా దగ్గర ఒక కటౌట్ కూడా లేదు, మాకు డబ్బులు లేవు, మాకు కటౌట్ కానీ పోస్టర్ కానీ ఏం లేవు. ఈ విధంగా ఒక మంచి వ్యక్తిని మందరిలోకి పంపాలనే ఉద్దేశం చేత మేము ఇక్కడికి మీకు కలవడానికి వచ్చాం. మీరు కూడా మీ యొక్క సహ సహకారాలు ఇస్తూ మీ ఓటే కాకుండా మీ నైబర్స్, మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, మీ కుటుంబ సభ్యులు అందరూ ఓటేస్తే మరి ఒక విజయాధిపతి పంపిన వాళ్ళం అవుతాం. మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తాం. ఆయన నేపథ్యం ఏం లేదు, కరపత్రం చదివితే అర్థమైపోతుంది. ఆయన ఒక టీచర్ కొడుకు. ఏ వ్యాపారాలు కానీ, ఏ స్కూళ్ళు కానీ, ఏ కాలేజెస్ కానీ ఏమీ లేవు.
Complete teaching profession. Head of the department Osmania University.
Teaching profession. బహుశా పీజీ చేసిన వాళ్ళు ఉంటే మీకు ఐడియానే ఉంటుంది. సైఫాబాద్ సైన్స్ కాలేజీలో.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.